చాలామంది సీనియర్ రాజకీయ నాయకులు చాలా సందర్భాల్లో చెప్పే మాట ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా, ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఆయన మొదట చేసే పని జనాలకో ఎవరికో మేలు చేయాలని కాదు, తన అనుకున్న మనుషులకు ఫస్ట్, తన చుట్టూ ఉన్న వాళ్ళకో తన సామాజిక వర్గం మీద ఒక గుప్పెడు మందికి మేలు చేయాలి, గుప్పెడు మందిని సిండికేట్ చేయాలి. ఆ సిండికేట్ ఏదైనా కావచ్చు, ఆర్థికంగా గుప్పెడు మందిని బలవంతులు చేయాలి, వాళ్ళ కింద అందరూ బతుకుతూ పోవాలి. గుప్పెడు మందికి అధికారం, గుప్పెడు మందికి ఆర్థికం, గుప్పెడు మంది అంతా ఆ గుప్పెడు మంది. ఆ గుప్పెడు మంది ఎవరన్నది అందరికీ తెలుసు. ఎప్పుడు అధికారంలో ఉన్నా ఇంకా వాటిని కాపాడుకోవడం కోసం, అటువంటి వ్యవహారాలు బయటకు రాకుండా చేయడం కోసం వ్యవస్థల్లో కూడా బ్రహ్మాండంగా గుప్పెడు మందిలో కొందరు ఉంటారు. మనం చూసాంగా న్యాయస్థానాల్లో కొన్ని కేసులు అసలు విచారణ కూడా మొదలవు. సరే, ఆ కథ పక్కన పెడితే తాజాగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్గా ఒక సిండికేట్ని ఏర్పాటు చేశారు, దానికోసం ఒక జీవోని ఏర్పాటు చేసేవారు, జీవోని రిలీజ్ చేశారు అని చెప్పి ఒక పత్రిక ప్రధానంగా రాసుకుంటూ వచ్చింది. అంటే ఏంటి, వివిధ అంశాలపైన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన శాఖల్లో కన్సల్టెన్సీల పనులు ఉంటాయి కదా, కన్సల్టెన్సీల నియామకానికి సంబంధించి మామూలుగా అవి టెండర్లు పిలవాలి. ఆ టెండర్లు పిలిచి ఎవరైతే కన్వీనియంట్ ధరకు ఇస్తారో వాళ్ళకి ఇవ్వాలి. కానీ చంద్రబాబు నాయుడు గారికి అవన్నీ నచ్చవు. జగన్మోహన్ రెడ్డి గారు రివర్స్ టెండరింగ్ ద్వారా ప్రభుత్వ సొమ్ము మిగిల్చే ప్రయత్నాలు చేస్తే దాన్ని రాగానే రద్దు చేశారు. అండ్ ఇప్పుడు అలా కన్సల్టెన్సీల నియామకానికి కూడా ఈ టెండర్లు ఇచ్చే ప్రక్రియ కూడా లేకుండా గంపగుత్తుగా ఇస్తే ఆ 4 కన్సల్టెన్సీలకే ఇవ్వాలి. అంటే ఒక సిండికేట్ అంటారు కదా, ఆ 4 కన్సల్టెన్సీలకే ఇవ్వాలి, 4 కంపెనీలు. లేకుండా పోతే ఇంక అసలు వేరే వాళ్ళకి ఇవ్వకూడదు, వాళ్ళకే ఇవ్వాలి అని చెప్పి ఏకంగా జీవో నంబర్ 86 అని ఒక రిలీజ్ చేశారట. ఆ ప్రధాన పత్రిక రాసుకుంటూ వచ్చిన దాని ప్రకారం చంద్రబాబు కూటమి ప్రభుత్వం అడ్డగోలు దోపిడీ కోసం అధికారిక సిండికేట్కి తెరదీసింది. అస్మదీయ కన్సల్టెన్సీ సంస్థలకు రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారాలపై గుత్తాధిపత్యాన్ని కట్టబెట్టింది. టెండర్లు లేకుండానే ఏకపక్షంగా కన్సల్టెన్సీల నియామకానికి విధి విధానాలను ఖరారు చేసింది. ఇప్పటికే కొత్త మద్యం విధానం రూపకల్పనకు ఏకపక్షంగా కన్సల్టెన్సీ నియామకం చేపట్టిన రాష్ట్ర ప్రభుత్వం ఈ విధానాన్ని అన్ని శాఖలకు వర్తింపజేస్తూ ఏకీకృత దోపిడీ వ్యవస్థను రూపొందిస్తుంది. ఏకీకృతం అంటే గుప్పెడ మంది కన్నది చంద్రబాబు గారి విధానం అవ్వా. వివిధ అంశాలపై రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో కన్సల్టెన్సీల నియామకానికి మార్గదర్శకాలతో ఇటీవల జారీ చేసిన జీవో 86 ప్రభుత్వ పెద్దల దోపిడీ పన్నాగానికి నిదర్శనంగా నిలుస్తుంది. ప్రభుత్వ శాఖలు ఏవైనా ప్రాజెక్టులు, ప్రొక్యూర్మెంట్, కొత్త విధానం, మాస్టర్ ప్లాన్ రూపకల్పన, సాంకేతిక సేవలు, పౌర సేవలు ఇటువంటి వాటి కోసం కన్సల్టెన్సీల నియామకంలో పారదర్శక టెండర్లకు ఈ జీవో ద్వారా ప్రభుత్వం దాదాపు దారులు మూసేసింది. నేషనల్ ఇన్ఫర్మాటిక్స్ సెంటర్ సర్వీసెస్ అంటే NICSIలో ఎంపానల్ అయిన కన్సల్టెన్సీలను ఎంపిక చేయాలని ఒక షరతు పెట్టి తద్వారా టెండర్ల తద్వారా ఈ కన్సల్టెన్సీలలో ఒక సిండికేట్కు తెరలేపిందని. ఎన్ఐసిఎస్ఐలో జాబితాలో E&Y, KPMG, E&Y, KPMG, Deloitte, PwC అనే 4 కంపెనీలే ఉన్నాయట. ఏ శాఖ అయినా ఆ సంస్థలకు తమ ప్రాజెక్టుకు అర్హత లేదని భావిస్తే టెండర్ల కోసం ప్రభుత్వ అనుమతి కోరాలి. అయితే అసలు టెండర్ల ప్రక్రియ నిర్వహించేందుకు వీలే లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. అంటే ఏ శాఖ అయినా టెండర్లు పిలుస్తామని కోరినా ప్రభుత్వం తిరస్కరిస్తుంది అని చెప్పి స్పష్టమైన సంకేతాలు ఇచ్చింది. అండ్ అంతేకాకుండా వివిధ శాఖలకు సేవలు అందిస్తున్న కన్సల్టెన్సీలను తక్షణం వైదొలగాలని కూడా ప్రభుత్వం ఆదేశించింది. తద్వారా ప్రభుత్వంలోని ఏ శాఖ అయినా కేవలం ఈ 4 కంపెనీల సిండికేట్తోనే సేవలు పొందాలి. ఈ 4 ప్రధానంగా IT కంపెనీలు IT ఆధారిత సేవలను మాత్రమే అందించగలవు. కానీ చంద్రబాబు ప్రభుత్వం ఆ విషయాన్ని పట్టించుకోకుండా ఎక్సైజు, పర్యాటక, పట్టణాభివృద్ధి, వ్యవసాయ, ఫుడ్ ప్రాసెసింగ్, విద్య, వైద్యం ఒకటేమిటి అన్ని శాఖల కన్సల్టెన్సీ సేవలను వీటికే కట్టబెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారట. కేంద్ర ఆర్థిక శాఖ 2021లో జారీ చేసిన ప్రొక్యూర్మెంట్ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ మార్గదర్శకాల ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నియమించే కన్సల్టెన్సీలకు సాంకేతిక అర్హతలు 30% మించి ఉండకూడదట. కానీ వీటికి 60-70% సాంకేతిక అర్హతలే ఉంటాయి. సాంకేతిక అర్హతలు 30%కి మించకూడదట. ఆర్థికపరమైన అర్హతలు ఎక్కువ ఉండాలట. కానీ చంద్రబాబు ప్రభుత్వం ఈ నిబంధనను కూడా ఉల్లంఘించి కన్సల్టెన్సీ సంస్థల సాంకేతిక అర్హతలు 70% లేదా 60% వరకు ఉండొచ్చని పేర్కొంది. అంటే ఆర్థిక అర్హతలు 30 లేదా 40% ఉంటే సరిపోతుంది అని. సిండికేట్లోని 4 కంపెనీలు IT ఆధారిత సేవల సంస్థలైనందున వాటికి సాంకేతిక అర్హతలు ఎక్కువ ఉంటాయని చంద్రబాబు ప్రభుత్వం ఈ నిబంధన విధించింది. <laughs> హైలైట్ అసలు. ప్రభుత్వ విధానాలు, ప్రాజెక్టుల్లో భారీ దోపిడీకి మార్గం సుగమం చేసేందుకు కూటమి ప్రభుత్వ పెద్దలు ఈ ఎత్తుగడ వేశారు. ప్రభుత్వ పెద్దలు ముందుగానే తమకు అనుకూలమైన విధి విధానాలను అనధికారికంగా రూపొందిస్తారు. అనంతరం అస్మదీయ కన్సల్టెన్సీ సంస్థ నియమించి తాము రూపొందించిన విధానాన్నే ఆ కన్సల్టెన్సీ ద్వారా ప్రభుత్వానికి సమర్పిస్తారు. ప్రభుత్వం దానిని ఆమోదిస్తుంది. తద్వారా యథేచ్ఛగా దోపిడీకి పాల్పడి ప్రజాధనాన్ని కొల్లగొడతారు. అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ తరహాగానే ఇటువంటిదేనట. <laughs> జగన్ గారు ఓ మాట చెప్పారు ఎన్నికల ప్రచారాలు పదే పదే, ఆ నలుగురు అంటే ఆయన చెప్పిన నలుగురు ఈ నలుగురు అని కాదు, ఏదైనా అంటే గుప్పెడు మంది దోచుకుంటారు, దాచుకుంటారు, పంచుకుంటారు. వాళ్ళ విధానం అదే ఉంటుంది అధికారంలోకి వస్తే. ప్రతి దగ్గర అదే కనిపిస్తుంది. ఇన్నర్ రింగ్ రోడ్ అమరావతి కానీ అదేనట. రాష్ట్ర విభజన అనంతరం 2014-19లో చంద్రబాబు ప్రభుత్వం రాజధాని Amaravati inner ring road alignment దోపిడీకి పన్నిన వ్యూహాన్ని ఇప్పుడు కూడా అన్ని శాఖలకు వర్తింపజేస్తుంది. అప్పట్లో ఏకంగా 5,000 కోట్ల భూ దోపిడీకి ప్రభుత్వ పెద్దలు వేసిన ఇన్నర్ రింగ్ రోడ్ స్కెచ్ పెను సంచలనం సృష్టించింది. అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు ముఠా ముందుగానే ఓ ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ను అనధికారికంగా ఖరారు చేసింది. చంద్రబాబు, నారాయణ, లింగమనేని కుటుంబాలు అప్పటికే భారీగా కొన్న భూములను ఆనుకొని ఆ రోడ్డు నిర్మించేలా అలైన్మెంట్ రూపొందించారని, తర్వాత ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ రూపకల్పనకు ఓ అస్మదీయ కన్సల్టెన్సీ నియమించారని, తాము రూపొందించిన అలైన్మెంట్ని ఆ కన్సల్టెన్సీ ద్వారా ప్రభుత్వానికి సమర్పించారని, దాంతో చంద్రబాబు, నారాయణ, లింగమనేని కుటుంబాలు ఆ అలైన్మెంట్కు అటు ఇటు కొన్న భూముల విలువ అమాంతం పెరిగి ఏకంగా 5,000 కోట్ల రూపాయలు కొల్లగొట్టారని, ఇప్పుడు అదే దోపిడీ విధానాన్ని అన్ని ప్రభుత్వ శాఖల్లో అమలు చేసేందుకు చంద్రబాబు ప్రభుత్వం పక్కాగా పన్నిన వ్యూహమే ఈ కన్సల్టెన్సీల సిండికేట్ జీవో అనేది స్పష్టమవుతోంది అని చెప్పి వీళ్ళు రాసుకుంటూ వచ్చారు. అదేంటబ్బా, it's an art అబ్బా. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఈ విధంగా చేయడం అనేది it's an art. ఆర్టిస్ట్ని అవమానిస్తారా? It's an art. గుప్పెడు మంది బాగుపడాలి, ఒకటి నలుగురు బాగుపడాలి, అందరికీ ఏం అవసరం లేదు. అందరికీ ఇంగ్లీష్ వద్దు, అందరికీ విద్య వద్దు, అందరికీ వైద్యం వద్దు, అందరికీ మెడికల్ విద్య వద్దు, అందరికీ సంపద వద్దు, అందరికీ జీవితం వద్దు, అందరికీ గౌరవం వద్దు, అందరికీ పదవులు వద్దు, అందరికీ ఏం వద్దు, కేవలం గుప్పెడు మందికి ఉండాలి. వాళ్ళు సంపద సృష్టిస్తే ఆ సృష్టించే నీడన వాళ్ళ నీడలో వీళ్ళందరూ బతికేయాలి. It's an art అబ్బా. చంద్రబాబు నాయుడు ఎప్పుడు అధికారంలో ఉన్నా ఆర్టిస్ట్ని అవమానిస్తే ఎట్లా?